అందరికీ నమస్కారం. today rasi phalalu ఛానల్ కి స్వాగతం. తులా రాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక స్త్రీ పగబట్టి శారీరకంగా హాని చేయడానికి అన్ని ప్రయత్నాలు అయితే చేస్తుంది. కావున మీరు బయటకు వెళ్ళేటప్పుడు దేవుణ్ణి ప్రార్థించండి. మరియు దేవుని ప్రార్థించిన తర్వాత మీరు ఈరోజు నుదుటి పైన తెలుపు చందనం తిలకం వర్తించుకోండి. ఇలా చేసినట్లయితే మీకు ఎటు ఏ విధమైనటువంటి హాని అనేది దరిచేరదు. కుటుంబ విషయాలపై ఆసక్తి మీలో పెరుగుతుంది. జాగ్రత్తగా ఉండండి. సంభాషణకు ప్రాధాన్యత ఇస్తారు. సోమరితనం విడిచిపెడతారు. వృధా చేసిన చర్చలను నివారించండి. సంకోచం అధిగమించబడుతుంది. పని పరిస్థితిని అవలంబిస్తారు. వేగంగా పనులు కొనసాగిస్తారు. మరియు ఈరోజు సూర్య నమస్కారాలు చేయటం ద్వారా, సూర్య భగవానికి అర్ఘ్యం సమర్పించటం ద్వారా శుభప్రదంగా అయితే ఉంటుంది. ప్రియమైన వారి నుండి మీకు పూర్తి మద్దతు కూడా లభిస్తుంది. సహకార భావనలు కూడా ఉంటాయి. పెద్ద ఆలోచనలు కొనసాగిస్తారు. ప్రతి ఒక్కరికి కూడా కెరీర్ వ్యాపారాల్లో మద్దతు అనేది ఉంటుంది. వృత్తిపరమైనటువంటి విషయాలలో ఉత్సాహం అనేది కొనసాగే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజు మీరు ఉత్సాహవంతంగా ధైర్యాన్ని కొనసాగిస్తారు. పని ప్రవర్తనలో తీపిని పెంచుతారు. ప్రేమ వ్యవహారాలు బలోపేతమవుతాయి. మీరు ముఖ్యమైన సందర్భాల్లో ఫేస్ తీసుకుంటారు. ఇష్టదేవతను ఆరాధించండి. మరియు ఈ రోజు మీరు కొన్ని దురాశ ప్రలోభాలకు దూరంగా ఉండండి. మోసం చేసిన బాధితురాలుగా ఉండకండి. ప్రియమైన వారికి సమయం అందించండి. ప్రియమైన వారి ఆనందాన్ని జాగ్రత్తగా చూసుకోండి. వారి యొక్క విషయాల గురించి జాగ్రత్తగా వినండి. విన్న విషయాలను ఈరోజు వాటి గురించి చర్చ కూడా కొనసాగిస్తారు. లక్ష్యం యొక్క లావాదేవీలను ప్రోత్సహించవద్దు. ఈ రాశి వారైతే భాగస్వామ్య స్ఫూర్తి వారికి పెరుగుతుంది. వినయం కూడా కొనసాగించడం జరుగుతుంది. విద్యార్థిని విద్యార్థులు ఊహించిన దానికంటే ఎక్కువగా మరి ఈరోజు లాభం పొందే అవకాశాలు అయితే ఉన్నాయి. క్రెడిట్ గౌరవం పెరుగుతుంది. ప్రత్యేక ప్రదర్శనకు స్వాగతం అయితే పలుకుతారు. ఈ రోజు మరి ఈ రాశి వారు గ్రహాల కదలికలను బట్టి అదృష్ట సంఖ్య మరి అదృష్టవంతులుగా అయితే ఉంటారు. శుభ ఫలితాలను పొందటానికి ఈ రోజు కొన్ని చర్యలు అయితే చేయాల్సి ఉంటుంది. ఈరోజు మీరు మీ యొక్క రోజులాగా ఉంటుంది. మీరు విషయాలను ప్రత్యేకంగా చూసుకోవాలి. మరియు అన్ని విషయాల గురించి, అన్ని పరిస్థితుల గురించి జాగ్రత్తగా పరిశీలించాలి. అన్ని సంకేతాలను గురించి చక్కగా గుర్తుంచుకోవాలి. మీరు అదృష్టం మీకు కలిసి రావాలంటే కనుక ఈరోజు మరి కనకదుర్గ మాతకు మీరు ఈరోజు పుష్పార్చన చేయాల్సి ఉంటుంది. మరియు మరి నా నవగ్రహాల శక్తి మీకు కలగాలంటే కనుక నెమలికను మీరు దిండు కింద మీరు ఉంచుకొని మీరు నిద్రించడం ద్వారా మీకు నవగ్రహాల శక్తి కూడా కలుగుతుంది. ఉన్న దోషాలైతే ఈరోజు మరి పరిహారం అవుతాయి. ఈరోజు సమయానికి పనులు పూర్తవుతాయి. అంతర్గత జీవితంలో కనెక్ట్ అవ్వడం మంచిగా ఉంటుంది. క్లిష్ట పరిస్థితుల్లో అంతర్గత శబ్దం నుండి మంచి పరిష్కారాలను కూడా మీరు చూస్తారు. ఇక కుటుంబం నుండి మరి వ్యాపారం యొక్క అన్ని రంగాల్లో కూడా బ్యాలెన్స్ అనేది మీరు నిర్వహించాలి. మరియు ఈరోజు మీ విజయానికి చాలా మంది అసూయ పడుతూ ఉంటారు. దాని నుండి మీరు దూరంగా అయితే మీరు అసూయపడే వారి నుండి దూరంగా ఉండడానికి ఈరోజు ప్రయత్నాలు అయితే చేయాలి.
ఇక ఈరోజు చూసినట్లయితే కనుక క్లిష్ట పరిస్థితులను గట్టిగా ఎదుర్కొంటున్నటువంటి సందర్భాలు కూడా ఉంటాయి. కొన్ని విషయాల గురించి మనసులో సందేహం అనేది ఉండవచ్చును. ఇక మీ అంతర్గత స్వీయ విషయాలలో చాలా జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. అన్ని సమస్యలతో పరిష్కారాలను వెతకడం అనేది జరుగుతుంది. స్నేహితులతోటి వ్యాపారంలో భాగస్వామిగా మరి కుదిరే అవకాశాలు అయితే ఉన్నాయి. వ్యాపార రంగాల మధ్య సంబంధాన్ని మిళితం చేయకూడదు. వ్యాపారం విషయం బయట ఉంచాలి. కుటుంబ విషయం సంబంధాలు కుటుంబ విషయాలలో ఉన్నటువంటి సమస్యలను కుటుంబంలోనే పరిష్కరించాలి. ఇక భార్యాభర్తల మధ్య ప్రేమ పెరుగుతుంది. చిన్నపిల్లల ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. దుర్వినియోగ పదాలను అయితే ఈరోజు మీరు ఉపయోగించవద్దు. తీపిని కొనసాగించాలి. ఇలా చేస్తే కనుక మీకు మంచి జరుగుతుంది. లేకపోయినట్లయితే కనుక ఈరోజు మీకు నష్టం అనేది చేకూరుతుంది. కోపం అనేది మీరు నియంత్రించుకోవాలి. మిమ్మల్ని మీరు విజయం వైపుకు మరి వెళ్ళేలాగా విజయం దిశగా మీరు వెళ్ళేటటువంటి ప్రయత్నాలు అయితే ఈరోజు చేయాలి. వైవాహిక జీవితంలో ఈరోజు విచ్ఛిన్నమయ్యే పరిస్థితిని మీరు తొలగించుకోవడానికి అయితే ప్రయత్నాలు చేయాలి. అన్ని సంబంధాలు కూడా మునుపటిలాగా ఉండాలని కోరుకుంటారు, ప్రయత్నించండి. ఇక ఈరోజు సమయం అనేది కొంత పట్టొచ్చు, కానీ తొందరపాటు వల్ల మీరు మీ యొక్క పనులు చెడిపోతాయి. విషయం గుర్తించండి. మీలో విశ్వాసం చాలా పెరిగిపోతుంది. మిమ్మల్ని కూడా చాలా మంది నష్టం చేసేటటువంటి ప్రయత్నాలు అయితే చేస్తారు. ఆ నష్టాల నుండి మీరు బయటకు రాగలుగుతారు మీ యొక్క తెలివితేటల వల్ల మళ్ళీ మరియు మంచి సామర్థ్యం కారణంగా. ఈరోజు ఈ రాశి వారైతే ఒక పరిహారం చేసినట్లయితే చాలా శుభప్రదంగా ఉంటుంది. మరి ఆ పరిహ పరిహారం కొరకు మరి ఈ రాశి వారు చక్కగా ఈ రోజు కనుక చూసినట్లయితే కనుక గోమతి చక్రాలు ఐదు తీసుకొని రెండు గడ్డ ముక్కకాయలు, రెండు బలమురి ఏడు మూలికలు, ఒక ముత్యపు శంఖము, వీటన్నిటినీ కూడా ఒక ఎరుపు రంగు బట్టలో ఉంచి మూట కట్టేసి ఆ మూటకు ధూపం వేసి ఇల్లు మొత్తం ధూపం వేసి ఇంటి ముందు గుమ్మానికి పైన వేలాడదీయాలి. ఇలా చేసినట్లయితే మీ ఇంట్లో ఉన్న దోషాలన్నీ కూడా మరి పరిహారం అయిపోతాయి, అన్ని శుభాలు మీకు కలుగుతాయి. ఇక ముఖ్యంగా జీవిత భాగస్వామి విషయంలో ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలు, ఆ ఆరోగ్య సమస్యలను మీరు తొలగించడానికి ఎక్కువగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మంచి మంచి డాక్టర్లను కూడా సంప్రదిస్తారు. హెల్త్ చికిత్సలు మరియు తీసుకోవడం కూడా జరుగుతుంది. ఈరోజు అవరోధాలు తొలగించబడతాయి, ఆటంకాలు తొలగించబడతాయి. మహిళలు ముఖ్యంగా మరి ఈరోజు యోగా, వ్యాయామం, ప్రాణాయామం చేస్తూ ఉండాలి మరియు మెలకువగా ప్రవర్తించాలి. మరియు ఈరోజు మహిళలకు ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించడానికి ముఖ్యంగా మరి మహిళలైతే పరిష్కారం చేయాల్సి ఉంటుంది. దీని కొరకు మహిళలు ఉదయాన్నే లేచి తలంటు స్నానం చేసి ఒక బకెట్ నీటిని తీసుకొని ఆ నీటిలో పెద్ద ఉప్పు గుప్పెడు వేసుకొని ఆ పంచకం లేదా మరి పచ్చకర్పూరం యాభై గ్రాములు వేసుకొని ఇల్లంతా శుభ్రంగా తుడుచుకొని అమ్మవారికి పూజలు సమర్పించండి. ఆ తర్వాత కనుక మీరు మహాగణపతి మూలమంత్రము స్తుతిస్తూ పదకొండు సార్లు మీరు వినాయకుని విగ్రహాన్ని కూడా మీరు ప్రతిష్ఠించాలి. ఇలా చేసినట్లయితే ఈ రాశి వారికి ఉన్నటువంటి దోషాలు పరిహారం అయిపోయి అన్ని శుభాలు అయితే మీకు కలుగుతాయి. మరి చక్కని ఫలితాలను అయితే ఈ విద్యార్థిని విద్యార్థులు అందుకోగలుగుతారు. మరి ప్రసాదాన్ని ఈరోజు చిన్నపిల్లలకు, అక్కడ ఉన్నటువంటి చిన్న పిల్లలకు పంచిపెట్టండి, మిఠాయిలను పంచిపెట్టండి. మీకు ఈరోజు శుభప్రదంగా అయితే ఈరోజు ఇలా చేయటం వల్ల శుభప్రదంగా అయితే ఈరోజు ఉంటుంది. ఇక లక్కీ సంఖ్య ముప్పై మూడు మరియు లక్కీ కలర్ అయితే మరి నలుపు.
మరియు ఈరోజు మీ యొక్క ఇష్టదేవతను ఆరాధించండి. ఇష్టదేవత అనుగ్రహం మీకు కలుగుతుంది. మరి ఇష్టదేవత యొక్క విగ్రహాన్ని మీరు ఇంట్లో ప్రతిష్ఠించండి. ఇలా చేసినట్లయితే మీకు చాలా శుభప్రదంగా అయితే ఉంటుంది. దోషాలు కూడా మరి ఈరోజు పరిహారం అవుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.